ఆ, ప్రజలందరికీ కూడా, కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడ్డారు ఈ రెండు నెలలు. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రజలందరూ కూడా వారి ఓటు హక్కుని వినియోగించుకునేందుకు ముందుకు వచ్చారు. ఎయిటీ టూ పర్సెంట్ ఎమ్మిగనూరులో మనకు ఎయిటీ టూ పర్సెంట్ దాకా పోలింగ్ అయింది. ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళందరూ కూడా వచ్చి వారి ఓటు హక్కుని వినియోగించుకున్నందుకు, అంటే ఒక బాధ్యత అనేది వాళ్ళు నిర్వహించారు. అది చాలా సంతోషంగా ఉంది. ఇట్స్ నాకు చాలా సంతోషంగా అనిపించింది. మీ బూత్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. అన్ని దగ్గర కూడా పెద్ద ఎత్తున ప్రజలు రావడం, వారు ఎంతో ఓపికగా నుంచుని వాళ్ళు ఓట్లు వేయడము, అంటే ప్రజాస్వామ్యానికి ఒక అర్థం చూపించారు నిన్న. నాకు చాలా సంతోషం వేసిందండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న పోలింగ్ చాలా బాగా జరిగింది, చాలా ప్రశాంతంగా జరిగింది. అధికారులు అందరూ కూడా చక్కగా సహకరించారు. వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Yes madam, thanks.